ఒకప్పుడు దేవతల శుభవివాహం జరుగుతోంది. కానీ గణేశుడిని ఆహ్వానించలేదు. ఎందుకంటే ఆయన ఏనుగు తల, పెద్ద కడుపు, పెద్ద చెవులు అందరికీ భయాన్ని కలిగించాయి. నారద ముని వచ్చి చెప్పారు, గణేశ, నువ్వు ఎక్కువ తింటావు, అందుకే నిన్ను ఆహ్వానించలేదు అని. ఆ మాటలు గణేశునికి కోపాన్ని కలిగించాయి. ఆయన తన ఎలుక సైన్యాన్ని పిలిచి వివాహానికి వెళ్లే దారిలో రంధ్రాలు తవ్వమని ఆదేశించారు. ఆ విధంగా వివాహానికి వెళ్లే దేవతల రథచక్రాలు మట్టిలో కూరుకుపోయాయి. దేవతలు ఎంత ప్రయత్నించినా చక్రాలు బయటపడలేదు. అప్పుడు అందులో ఒకరు జై గణేశ అని రథాన్ని స్పర్శించగా చక్రాలు వెంటనే బయటపడ్డాయి. అందరికీ అర్థమైంది, ఏ శుభకార్యం చేసినా గణేశుని ఆశీర్వాదం కావాలి, అది లేనిదే పూర్తి కాదు అని. తులసి దేవత గణేశుడిని ప్రేమించింది. కానీ గణేశుడు తనని తిరస్కరించాడు. తులసి కోపంగా పలికింది, నీకు రెండు వివాహాలు జరుగుతాయి అని. గణేశుడు కూడా శాపం ఇచ్చారు, నీకు ఒక రాక్షసునితో వివాహం జరుగుతుంది అని. తులసి శాపం నిజమైంది. గణేశునికి సిద్ధి ఇంకా బుద్ధితో రెండు వివాహాలు జరిగాయి. తులసికి ఒక రాక్షసునితో వివాహం జరిగింది. తరువాత ఆమె పవిత్ర తులసి మొక్కగా మారింది. ఇంకా ఇలాంటి ఫ్యాక్ట్స్ తెలుసుకోవాలనుకుంటే ప్లీజ్ షేర్.